యూనిట్ ఇన్ఛార్జీలు కలిసి నిర్ణయించాలి. ఆ విధానం చంద్రబాబు గారు చెప్తారు, దాని తర్వాత ప్రాసెస్ స్టార్ట్.
సభకు నమస్కారం అండి. మరి నేటి సమావేశానికి అధ్యక్షులు, గౌరవనీయులు, నాకు అత్యంత సన్నిహితులు, మిత్రులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు, తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ నాయకులు వర్మ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మీ అందరికీ కూడా, మన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి. వర్మ గారు ఆధ్వర్యంలో మళ్ళీ నా తర్వాత మరి వచ్చి అంటే చంద్రమౌళి గారు అని చెప్పేసి చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా ఈ రకంగా కలుసుకుంది మరొకసారి చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది తెలియజేసుకుంటూ, మరి పార్టీ విధి విధానాలు మీ అందరికీ కూడా తెలుసు. మనకి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మరి ఏదైతే గ్రామ కమిటీలు కానీ సభ్యత్వ నమోదు చేసుకోవటం, ఆ తర్వాత గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీ, అలాగే పట్టణంలో అని రీసెంట్గా ఎటొచ్చి పట్టణ కమిటీ, అదేవిధంగా మండల కమిటీలు ముఖ్య. దానికి ఏదైతే మీ ఆ రకంగా మొదటి నుంచి వస్తూ ఉంది. మరి ఏదైతే వర్మ గారు కూడా ఎంతో ఆల్రెడీ మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశారు. తర్వాత చాలా మరి ఎప్పటి నుంచో ఇన్ఛార్జ్గా అనుభవం ఉంది, సీనియర్ నాయకులుగా మరి మంచి రాష్ట్రంలోనే మంచి ఒక పేరున్నటువంటి ఒక నాయకుడిగా కూడా వర్మ గారు ఉన్నారు. అందుకని చెప్పేసి ఇది ఈ కమిటీ మన అందరం కూడా నన్ను పార్టీ పరిశీలుడిగా పంపించారు. అందరూ చెప్తే తప్పకుండా ఏకగ్రీవంగా మేము చేసుకుని వెళ్తాం. లేదంటే మనం ఒక ఏదైనా మాట్లాడాలన్నా నేను కూర్చొని మాట్లాడతాను. కానీ మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఏకగ్రీవంగా మనం మనిషిని చూసిస్తే, ప్రెసిడెంట్ సెక్రటరీ చూసిస్తే తప్పకుండా అవి పార్టీకి పంపించడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా ఆ రకంగా మనం ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్తూ తెలియజేస్తున్నాను. Thank you.
సభ అధ్యక్షులైనటువంటి గౌరవ వర్మ గారికి, అలాగే మన డీజీఎంఎస్ చైర్మన్ గారు చంద్రమౌళి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు నాగబాబు గారు, వగేరా అందరికీ, ఈ కార్యక్రమానికి ఇరవై నాలుగు గ్రామాల నుంచి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ రావడం జరిగింది. అలాగే గ్రామ పెద్దలు అందరూ కూడా మన మండలం ఎప్పుడు కూడా రెండు వేల ఆరు నుంచి కూడా ఈ మండల ప్రెసిడెంట్లు ఎవరు పెట్టా అంటే నలుగురు ముగ్గురు మారడం జరిగింది. ఎప్పుడు కూడా వర్మ గారు ఏదంటే ఆ రకంగానే మనం నడుచుకున్నాం తప్ప మండలం వేరే రకంగా ఇప్పుడు మీరేం మీరు ఏం చెప్తారు? విలేజ్ అందరూ క్లస్టర్ కానివ్వండి, యూనిట్ కానివ్వండి, బూత్ కన్వీనర్ కానివ్వండి, అందరూ కూడా ఇప్పుడు ఆయన ఆర్డర్ అయిపోద్ది, మనం అందరం కూడా పనిచేయడం జరిగింది. ఆ రకంగానే ఇప్పుడు మండలంలో కూడా ఇప్పుడు ఎవరో చేయాలనుకుంటే ఎవరు కూడా లేరు. ఇప్పుడు గంగాధర్ చాలా గొప్పగా చేస్తున్నారు, మన అందరికీ తెలుసు. కాబట్టి మళ్ళీ మనం అందరం కూడా గంగాధర్ చేయాలని నేను కాబట్టి మళ్ళీ సార్ ఇప్పుడు నాలుగోసారండి, ఐదోసారి మూడో. అలాగే సెక్రటరీగా నక్కల సత్యనారాయణ గారిని నియమించడం జరిగింది.
సకుమల్లి గంగాధరం పిఠాపురం మండల పార్టీ ప్రెసిడెంట్, సెక్రటరీగా నెక్కలి సత్యనారాయణ నిర్ణయించడం ఇరవై నాలుగు గ్రామాల నాయకులు నిర్ణయించడం జరిగింది. టౌన్ ఇదిగో ఆగు, ఆగు, ఒకసారి స్వీట్ స్వీట్ పెట్టాలి. గొల్లప్రోలు మండలం అంటే గొల్లప్రోలు టౌన్, పిఠాపురం. రోజు డిసిఎంఎస్ చైర్మన్గా పిఠాపురం ఎలక్షన్ పరిశీలకులుగా వచ్చిన చంద్రబాబు గారి సమక్షంలో, ప్రత్యేక చంద్రబాబు గారి సమక్షంలో పిఠాపురం టౌన్ బొజ్జా సతీష్ ఓసి ప్రెసిడెంట్గా, కొరుపోలు శ్రీను ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా పిఠాపురం పట్టణ ముప్పై వార్డు ప్రెసిడెంట్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, పెద్దలు అందరూ కలిసి వారి సూచనల మేరకు ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. రెండవది పిఠాపురం రూరల్ మండలం సకుమల్ల గంగాధర్ పార్టీ ప్రెసిడెంట్గా, నెక్కల సత్యనారాయణ ప్రధాన కార్యదర్శిగా, పిఠాపురం రూరల్ మండలం ఇరవై నాలుగు గ్రామాలు గ్రామ ప్రెసిడెంట్లు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పెద్దలు అందరూ సూచన మేరకు ఏకగ్రీవంగా మరి సకుమల్ల గంగాధర్ గారిని గారిని ప్రెసిడెంట్గా నిర్ణయించడం జరిగింది. అలాగే నెక్కలి సత్యనారాయణ గారిని ప్రధాన కార్యదర్శిగా నిర్ణయించడం జరిగింది. అలాగే గొల్లప్రోలు మండల పార్టీకి సంబంధించి, సారీ గొల్లప్రోలు టౌన్కి సంబంధించి గుండ్ర సుబ్బారావు గారిని పార్టీ ప్రెసిడెంట్గా, బస్సా సత్యనారాయణ గారిని ప్రధాన కార్యదర్శిగా గొల్లప్రోలు టౌన్ ఇరవై వార్డులు పార్టీ ప్రెసిడెంట్లు, టౌన్ పెద్దలందరూ కలిసి ఏకగ్రీవంగా నిర్ణయించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పిఠాపురం టౌను, గొల్లప్రోలు పట్టణం, పిఠాపురం రూరల్ సంబంధించి టీం అంతా కూడా కలిసికట్టుగా పార్టీ నిర్ణయాలకు అనుగుణంగా ఎక్కడా కూడా పార్టీలో విభేదాలు లేకుండా మరి ఈరోజు చక్కగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ అందరి సారథ్యంలో పార్టీ బలపడాలని, ఎక్కడా కూడా పార్టీకి మచ్చ లేకుండా ముందుకు మీరందరూ నడిపిస్తారని ఆశిస్తూ మరి చంద్రబాబు గారి సమక్షంలో మరి ఈరోజు ఏకగ్రీవంగా ఈ కమిటీలన్నీ వేసుకున్నందుకు ఇక్కడ విచ్చేసిన చంద్రబాబు గారికి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. రామారావు దండ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే పిఠాపురం పట్టణ కమిటీ ఏదైతే ఉందో ఆ పట్టణ పట్టణ కమిటీ వార్డు కమిటీలన్నీ కూడా పూర్తయ్యాయి. పట్టణ కమిటీ ఎన్ని ఎన్నికల అధికారిగా రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు ఇక్కడ రావటం జరిగింది. మరి అందరూ కూడా బ్రహ్మాండంగా ఏకగ్రీవంగా రెండే పేర్లు చెప్పారు. బొజ్జా సతీష్ గారిని పట్టణ అధ్యక్షుడిగా, అలాగే ప్రధాన కార్యదర్శిగా కర్పూర శ్రీని గారిని ప్రధాన కార్యదర్శిగా అందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. పార్టీ తరఫున శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన పార్టీకి ఒక గొప్ప మంచి సాంప్రదాయం ఉంది, క్రమశిక్షణ ఉంది. మరి ఈవేళ ఏకగ్రీవంగా వీరిద్దరూ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి అందరూ కూడా నాకు చెప్పడం, ఏకగ్రీవంగా అనౌన్స్ చేయటం జరిగింది. ఈ రిపోర్ట్ని పార్టీకి పంపిస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
డిసిసిఎంఎస్ చైర్మన్ గారు పిఠాపురం ఎలక్షన్ పరిశీలకులుగా రావడం జరిగింది. ఆయన సమక్షంలో పిఠాపురానికి సంబంధించిన ముప్పై వార్డుల స- ప్రెసిడెంట్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, టౌన్ పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా ఏకగ్రీవంగా ఓసీ కమ్యూనిటీ నుంచి బొజ్జా సతీష్ని, బీసీ కమ్యూనిటీ నుంచి ఓసీ కమ్యూనిటీ నుంచి బొజ్జా సతీష్ పిఠాపురం టౌన్ పార్టీ ప్రెసిడెంట్గా, బీసీ కమ్యూనిటీ నుంచి కొరుపోలు శ్రీను ప్రధాన కార్యదర్శిగా పిఠాపురం టౌన్కి నిర్ణయించడం జరిగింది. ఇదంతా కూడా ఏకగ్రీవంగా ఉంది. దీనికి కారణం పిఠాపురం టౌన్లో తెలుగుదేశం పార్టీ బలీయంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, యువ నాయకుడు నారా లోకేష్ నాయకత్వంలో బ్రహ్మాండంగా పార్టీకి విధేయతగా వెళ్తుందని చెప్పి తెలియజేస్తుంది. ఇది ఇక్కడ ఉంచండి. పిఠాపురం రూరల్.